ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం అద్భుతమైనటువంటి ఘట్టాలను నడుస్తూ ఉన్నాం. పన్నెండో అధ్యాయం. కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఒక శ్లోకం, రక్షాంసి తాని తే నాదాహ శివ శివాస్థాన్యాయధాని చ గోవిందాసక్త చిత్తస్య యయుర్నేంద్రియ గోచరం అన్నటువంటి శ్లోకం దగ్గర కిందటి వీడియోలో ఆపుకున్నాం. ధ్రువోపాఖ్యానం, ధ్రువుడు ధ్రువుడు గురించి ఇంత ఇంత విపులంగా ఎందుకు మనం చెప్పుకోవాలి? ఇక్కడ మనం ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి విషయం అద్భుతమైనటువంటి ఘట్టం ఒకటి. ధ్రువుడు తపస్సు చేద్దామని సంకల్పం చేసుకున్న దగ్గర నుంచి సర్వభూతగతో విప్ర సర్వభావగతో భవతు, సమస్తమైనటువంటి భూతముల యందు విష్ణువే ఉన్నాడు, సమస్తమైన భావ భావనల యందు కూడా విష్ణువే ఉన్నాడు అని దృఢ నిశ్చయంతో ధ్రువుడు సంకల్పంలో చేసుకొని తల్లి తాలూకా గౌరవాన్ని పెంచాలి అని, తల్లి చెప్పినటువంటి సన్మార్గోపదేశంలో నడుచుకుందామని అత్యంతమైనటువంటి తపోనిష్ఠాగరిష్ఠుడైనటువంటి ధ్రువుడు తపస్సు చేస్తూ ఉండగా అతని దగ్గరికి ముందుగుండా యాములు అనే దేవతలు, తర్వాత ఇంద్రుడితో కలిపిగా కూష్మాండ దేవతలు, ఆ తర్వాత సునీతి మాయామయ రూపంలో సునీతి, ఆ తర్వాత మహాభయంకరమైనటువంటి రాక్షసులు, ఆడనక్కలు, సింహముఖాలు, ఒంటె మొగాలు, రజనీచరులు, వీళ్ళందరూ కూడా ఆ ధ్రువుడి దగ్గరికి వచ్చి ఆయనకి ఆయన చేసేటటువంటి ధ్యానాన్ని భంగం చేయడానికి సర్వ విధాలుగా ప్రయత్నం చేశాయి. ఆ ప్రయత్నం చేసిన సందర్భంలో ధ్రువుడు తాలూకా చిత్తంలో గోవిందుడు ఒక్కడే ఉన్నాడు అన్నటువంటి ఇక్కడ శ్లోకం, గోవిందాసక్త చిత్తస్య, తన చిత్తమందు గోవిందుడే ఉన్నాడు, ఆయన ఉండగా నాకు ఎలాంటి భయమూ లేదు, ఇవి ఏవి కూడా నా దరిదాపులకు కూడా చేరలేవు అనేటటువంటి సంకల్పంలో గట్టి నిర్ణయంతో ఉన్నటువంటి ఆ ధ్రువుడు తపస్సు ఎంత చక్కగా జరుగుతున్నదో ఇక్కడ మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
తపస్సు ఎంత నియమనిష్టలతో చేస్తున్నాడో ధ్రువుడు, తపస్సు ఏకాగ్రమైనటువంటి మనస్సుతో చేస్తున్నాడో ధ్రువుడు, ఆ తపస్సుని ఎన్ని విధాలుగా భంగపరచాలని చూశారో ఎంతోమంది. ఇవి అన్నీ కూడా ధ్రువుడికి కంట కానరాలేదు, ఇంద్రియ గోచారాలు అవ్వలేదు. జాగ్రత్తగా అది వినండి. ఇక్కడ చెప్తున్నటువంటిది ఇంద్రియ గోచరం, యయుర్నేంద్రియ గోచరం కలిపి చెబితే అక్కడ ఇంద్రియాలకి కనబడలేదు. అవి కనీసం ఇంత ధ్వని ఆడనక్కలు వందల కొలది కూచాయి అన్నారు కదా, ఆ ధ్వని కనీసం చెవిని పడలేదు. ఆ చెవికి ఉండేటటువంటి ఆ ఇంద్రియం అది పని చెయ్యలేదు అక్కడ. ఆ భయంకరమైనటువంటి ధ్వనులు కానీ, ఆ రాక్షసుల తాలూకా భయంకరమైనటువంటి విన్యాసాలు కానీ ఇవి ఏవి కూడా ఆ ధ్రువుడికి మనస్సు వరకు వెళ్ళలేదు అని ఆ శ్లోకం చెబుతూ ఇక్కడ ఏకాగ్రచేతాః సరదం విష్ణుం ఏవ ఆత్మ సంశ్రయం దృష్టవాన్ పృథివీనాథ పుత్రో నాణ్యతు కథంచన. ఈ ఘట్టంలో మొదటి శ్లోకంలో చెప్పుకుంటున్నాం ఇక్కడ ఈ పన్నెండో అధ్యాయంలో. ఇక్కడ పృథివీనాథనందనుడైనటువంటి ఆ ధ్రువుడు ఏకాగ్రమైన మనస్సు గలవాడై ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ తనలోనున్న విష్ణువుని చూశాడే కానీ మరెవ్వరిని ఏ విధంగానూ చూడలేదు అన్నటువంటిది ఆ శ్లోకం తాలూకా తాత్పర్యం. ధ్రువుడి మనస్సులో ఉండేటటువంటి విష్ణువు ఏకాగ్రమైనటువంటి చిత్తంతో ధ్రువుడు చేసేటటువంటి తపస్సుకు మెచ్చి ధ్రువుడు తాలూకు మనస్సులోనే స్థిరమై ఉన్నాడు అన్నది ఆ శ్లోకంలో మనకి తెలుస్తున్నది. తతః సర్వాసు మాయాసు విలీనాసు పునఃసురాః సంక్షోభం పరమం జగ్ముస్తత్ జగ్ముస్తత జగ్ముస్తత్ పరాభవ శంకితాః. ఇక్కడ ఈ శ్లోకం ఈ శ్లోకంలో పరాశరులు వారు చెప్తున్నటువంటి శ్లోకం చాలా ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే తత సర్వాసు మాయాసు అన్నటువంటి శ్లోకంతో ప్రారంభం చేశారు పరాశరులు వారు. సర్వాసు మాయాసు, ఇంతవరకు జరిగినదంతా కూడా ధ్రువుడు తపస్సు ప్రారంభం చేసిన దగ్గర నుంచి ధ్రువుడు తాలూకా తపోభంగం చేయడానికి జరిగిన మాయలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మటుమాయమైపోయాయి. కూష్మాండ దేవతలు, యామ యాములు అనే దేవతలు, దేవేంద్రుడి దగ్గర నుంచి ఆడనక్కలు, రాక్షసులు, సునీతి అనే మాయామయి, ఇవి అన్నీ కూడా ఒక మహామాయిగా ఉన్నాయి అంటూ సర్వాసు మాయాసు విలీనాసు పునఃసురాహ, ఇవన్నీ కూడా మటుమాయమైపోయి ధ్రువుడు తాలూకా తపోభంగం చేయలేక ఓడిపోయి ఎవరు ఎవరు ఎక్కడెక్కడ వెళ్ళాలో ఆయా స్థానాలకి చేరిపోయారు. పునఃసురాహ అన్నటువంటిది. సంక్షోభం పరమం జగ్ముస్తత్ ప్రభావ శంకితాహ. ఇక్కడ జాగ్రత్తగా పట్టుకోండి ఇది. ఆ ప్రకారంగా ఆ మాయలన్నీ కూడా మటుమాయం అయిపోగా మళ్ళీ దేవతలందరూ కూడా ఏం ఉపద్రవం కలుగుతుందో అని భయపడుతూ మిక్కిలి సంక్షోభాన్ని పొందారు అన్నటువంటిది చెబుతున్నారు ఇక్కడ పరాశరుడు వారు. ధ్రువుడు నాలుగేళ్ల బాలుడు, ఆయన తపస్సు చేయడం ఏమిటి, ఆ తపస్సుకి ఇన్ని విఘ్నాలు కలిగించుదామని ప్రయత్నం చేయడం ఏమిటి, అన్ని విఘ్నాలని కూడా ధ్రువుడు జయించడం ఏమిటి, ధ్రువుడు జయించిన తర్వాత దేవతలలో ఒక శంక బయలుదేరడం ఏమిటి, ఇదంతా మనకి కథాగమనంలో చూసినట్లయితే ఒక చక్కనైనటువంటి మార్గోపదేశాన్ని చేయడానికి విష్ణువు నాటినటువంటి ఒక బీజంలా కనిపిస్తున్నది కదా ఇక్కడ మనకి. ఈ కథాగమనాన్ని మనం అన్వయం చేసుకుంటే, అర్థం చేసుకున్నట్లయితే, చేసుకోకపోతే ఏ సమస్య లేదు, అర్థం చేసుకోకపోతే నాలుగేళ్ల బాలుడికి అంత తపస్సు చేయాల్సినటువంటి అంత ఏకాగ్ర చిత్తమైనటువంటి మనస్సు, అంత పట్టుదల కలగడం ఏమిటి, కలిగిన తర్వాత విష్ణువు తనలోనే ఉన్నాడు అనేటటువంటి ఏక భావనకి రావడం ఏమిటి, ఆ భావన కలిగిన తర్వాత ఎన్నో ఆటంకాలు వచ్చినా సరే ఆటంకాలన్నింటిని కూడా జయించడం ఏమిటి, ఆ దేవతలందరూ కూడా ఏం ఉపద్రవం వస్తుందో అని భయపడడం ఏమిటి, ఇదంతా కూడా విష్ణువు ధ్రువుడు ద్వారా మనకి ఒక సందేశాన్ని పంపించాలి. ఈ ధ్రువోపాఖ్యానం ద్వారా ధార్మికబద్ధమైనటువంటి జీవితాన్ని సాగించే ప్రతి ఒక్క మానవుడు కూడా తెలుసుకోవలసినటువంటి విషయాలు ఏమిటేమిటున్నాయి అన్నది ఇక్కడ భగవంతుడు మనకి చెబుతున్నట్టుగా ఇంచుమించుగా గోచరిస్తున్నది. ఏమిటి చెప్తున్నాడు భగవంతుడు? మానవులారా, జాగ్రత్తగా పూజ చేసేటప్పుడు, స్మరణ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో చేయండి. భక్తి శ్రద్ధ భావనాచ పూజానాం జీవముచ్యతే అన్నారు కదా పెద్దలు. చేసేటటువంటి పూజలో భక్తి, శ్రద్ధ, భావన ఇవి మూడింటితో కలిపి చేస్తేనే త్రికరణ శుద్ధి, మనోవాక్కాయ కర్మములు అనేటటువంటిది. ఆ త్రికరణ శుద్ధితో చేసినటువంటి ఆ పూజ కదా భగవంతుడిలో ఐక్యమవుతుంది. ఆ భగవంతుడిలో ఐక్యమైన పూజకి కదా మనకి కావలసినటువంటి వరం ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ఆ త్రికరణ శుద్ధి లోపమైనప్పుడు ఎంత పూజ చేసినా, ఎంత పత్రి వేసినా, ఎంత అభిషేకం చేసినా, ఎన్ని వ్రతాలు ఎన్ని నోములు చేసినా దాని వలన ప్రయోజనం లేదు కదా. భక్తి లేని పూజ పత్రిక చేటు కదా. ఆ పని మీరు చేయకండి. ధ్రువుడు అనేటటువంటి ఒక చిన్న బాలుడు ఎంత చక్కనైనటువంటి తపస్సు చేశాడో, తర్వాత ఎంతటి మహోత్కృష్టమైనటువంటి ఆ పదవిని పొందాడో, విష్ణుమూర్తి అంతటి వారు ఆ ధ్రువుణ్ణి కొని తట్టి లేపితే ఆ ధ్రువుడు చెప్పినటువంటి మాటలు ఎలా ఉన్నాయో, ఆ ధ్రువుడు నాలుగేళ్ల బాలుడు ఎంత పట్టుదలతో తపస్సు చేశాడో, ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని అన్నింటినీ కూడా జయించాడో, వీటినన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకొని కలియుగంలో మీరు చేయవలసినటువంటి పూజాది కార్యక్రమాలు, దాన ధర్మాది కార్యక్రమాలు ఏకాగ్రమైనటువంటి మనసుతో చేయండి అని విష్ణుమూర్తి వారు పరాశరుల ద్వారా మనందరికీ కూడా, పరాశరుల ద్వారా మనందరికీ కూడా చెప్పేటటువంటి ఒక మార్గం కదా ఇది. ఈ సన్మార్గాన్ని మనం అవలంబించాలి కదా, అది కదా జీవితానికి మనం అన్వయం చేసుకోవాల్సినటువంటిది. అలా అన్వయం చేసుకున్న నాడు కదా మనం చేసినటువంటి ప్రతి ఒక్క పూజకి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది కదా. అంచేత అందరూ కూడా ఈ ధ్రువోపాఖ్యానాన్ని వినండి, తరించండి, జీవితానికి అన్వయం చేసుకోండి పూజలు చేసేటప్పుడు, దాన ధర్మాది కార్యక్రమాలు చేసేటప్పుడు. తర్వాత దేవతలందరూ కూడా ఏం ఉపద్రవం కలుగుతుందో అని భయపడుతూ సంక్షోభం చెందారు అంటూ తే సమేత్య జగద్యోనిం అనాది నిధనం హరిం శరణ్యం శరణం యా యాత స్తపస తస్య తాపితాహ అన్నటువంటిది. ధ్రువుడితో అలాగే తపస్సు చూసినటువంటి దేవతలందరూ కూడా తపించిపోయారు, భయపడ్డారు. ఏంటి తపన? ఇంద్రుడు అనుకున్నాడు తన ఇంద్రత్వం కోసం చేస్తున్నాడు ఆ ధ్రువుడు, అలాగే వరుణుడు అనుకున్నాడు తన వరుణత్వం కోసం కోసం చేస్తున్నాడు. ఇవన్నీ వస్తాయి వచ్చేటటువంటి శ్లోకాలలో అనేసి దేవతలందరూ కూడా తపించినటువంటి వారై ఆది మధ్యాంతర ఆది మధ్యాంతరహితులైనటువంటి శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి శరణ పొందారు. ఒక చిన్న బాలుడు చేసినటువంటి తపస్సుకి దేవతలు కూడా కలత చెందారు అంటే ఆ బాలుడు తపస్సు ఎంత గ దృఢ నిశ్చయంతో ఉన్నది అన్నది ఇక్కడ మనం గ్రహించాలి. దేవదేవ జగన్నాథ పరేశ పురుషోత్తమ ధ్రువస్య తపసా తపస్త్వాం మయం శరణంగతాః అంటూ దే దేవతలందరూ కూడా విష్ణుమూర్తి పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ దేవదేవ మహాదేవ జగన్నాథ పరేశ పురుషోత్తమ అని ఆయన పాదాల పట్టి ప్రార్థిస్తూ, దేనికోసం నాలుగేళ్ల బాలుడు చేస్తున్నటువంటి తపస్సు అంత భయంకరంగా అంత మహోగ్రమైనటువంటి తపస్సు ఆ ధ్రువుడు చేస్తున్నాడయ్యా. ఆ ధ్రువుడు చేస్తున్న తపస్సుచే దేవలోకం మొత్తం అట్టుడికిపోయి నిన్ను మేము శరణు పొందాము అని ఆ దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని ప్రాధేయ ప్రాధేయపడుతూ ప్రాధే ప్రార్థిస్తూ దినే దినే కళా కళాలేశై శశాంక పూర్యతే యథా తథాయం తపసా దేవ ప్రయాత్ వృద్ధి మహర్నిశం. మహా అద్భుతమైనటువంటి శ్లోకాలు ఒక్కొక్క శ్లోకము కూడా ఇక్కడ చెప్తున్నారు. దేవతలు ఏమని చెప్తున్నారు? దినే దినే కళాలేశై, పూర్ణచంద్రుడు, చంద్రుడు పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు దినదినము ఎంత అభివృద్ధి చెందుతాడో ధ్రువుడి తాలూకా తపస్సు అంత అద్భుతంగా అభివృద్ధి చెందుతున్నది. అలాగే రాత్రి పగలు కూడా ఆయన చేసినటువంటి మనస్సు, ఏకాగ్రమైనటువంటి మనస్సుతో చేసినటువంటి తపస్సు వలన దేవలోకం మొత్తం అట్టుడికిపోయింది. తన కళాఖండాలతో శశాంకుడు ఎలా అయితే అభివృద్ధి చెందుతున్నాడో, శశాంకుడు అంటే చంద్రుడు ఎలా అయితే అభివృద్ధి చెందుతున్నాడో ఆయన తపస్సు కూడా రోజు రోజుకి రాత్రి పగలు కూడా వృద్ధి చెందుతూనే ఉన్నది అంటూ ఔత్తానపాది తపస వయమిత్థం జనార్దన భీతస్త్వాం శరణం యాత స్తపస్థస్థం నివర్తయ అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర ఓ జనార్దన, ఔత్తానపాద అంటే ఔత్తానం అంటే ఉత్తానం, ఉత్తానపాదుని కుమారుడైనటువంటి ధ్రువుడు తన తపస్సుకు ధ్రువుడు తపస్సుకి భీతి చెంది మేము ఈ రీతిగా నిన్ను శరణు పొందాము, అతనిని తపస్సు నుంచి మళ్లించు అని దేవతలందరూ కూడా దేవేంద్రుడితో సహితంగా విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ చాలా ధ్రువుడంతటి బాలుడు, బాలుడే కాదు కదా, బాలుడు బాలుడు అని పదిసార్లు ఎందుకు చెప్పుకుంటున్నాం ఇక్కడ అంటే ఆయన వయసు నాలుగేళ్ళు, నాలుగేళ్ల వయస్సులో తపస్సు, ఆ తపస్సు ఆ తపస్సుకి ఎవరెవరు భయపడ్డారు? దేవతలంతటి మహానుభావులందరూ కూడా ధ్రువుడి తపస్సుకు భయపడి విష్ణుమూర్తిని శరణ పొందారు, ఎలాంటి ఉపద్రవం వస్తుందో అని. అంత నాలుగేళ్ల వయస్సు గల బాలుడే అంత దృఢ నిశ్చయంతో భగవంతుడే నా ఎదుట ఉన్నాడు, నా లోపల ఉన్నాడు, నా చుట్టూరా భగవంతుడే ఉన్నాడు అని సంకల్పం చేసుకుని కూర్చున్నాడు కదా. మనం ఒక పూజ చేసినప్పుడు కానీ, ఒక దేవాలయ దర్శనం అప్పుడు కానీ, మిగతా దాన ధర్మాది ప్రక్రియలలో కానీ, యజ్ఞయాగాది క్రతువులలో కానీ భగవంతుడు మనలో ఉన్నాడు, మన చేత చేయిస్తున్నాడు, మన చుట్టూరా ఉన్నాడు అనేటటువంటి భావన మనలో కలిగితే, యాదృశీ భావన యస్య సిద్ధిర్భవతు తాదృశి, ఏ భావనతో అయితే మనం పూజ చేస్తామో అదే భావనతో ఫలితం మనకు లభిస్తుంది. భగవంతుడే ఉన్నాడు అంటే భగవంతుడు ఫలితం ఇస్తాడు, ఎందుకు ఇవ్వడు? ఉన్నాడంటారండి భగవంతుడు, ఇంత చేసామండి దానికి ఫలితం ఉండదు, ఉంటుందా అండి, ఉండదా అండి? ఇన్ని ఆలోచనలు పెట్టుకుని చేస్తే భగవంతుడు ఫలితం ఎందుకు ఇస్తాడు? దేవుడు ఉన్నాడు అనుకుని నువ్వు చేసినట్లయితే దేవుడే ఉంటాడు. అనుమానంతో చేస్తే అనుమానమే ఉంటుంది తప్పిస్తే దేవుడు ఎక్కడ ఉంటాడు, ఫలితం ఎక్కడ ఉంటుంది అంది అని ఇక్కడ ఆ పరాశరుల ద్వారా విష్ణుమూర్తి మనందరికీ చెబుతున్నట్టుగా ఉన్నది. ఇక్కడ ఉత్తానపాదుని కుమారుడైనటువంటి ధ్రువుడు తపస్సుకి మేమందరం కూడా భీతి చెందాము, ఈ రీతిగా నిన్ను శరణు పొందాము, అతనిని తపస్సు నుండి మళ్లించు అని విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నారు దేవతలందరూ కూడా. న విద్మహ కిం సశక్రత్వం కిం సూర్యత్వమభీప్సతి విత్తపాంబు విత్తపాంబు విత్తపాంబుప సోమానాం సాభిలాష పదేషు కిం. దేవతలందరూ అడుగుతున్నారు, కిం కిం కిం, ఎందుకు చేస్తున్నాడు ఈ ధ్రువుడు తపస్సు? అది ఇంతవరకు తెలియలేదు దేవతలకి. కిం దేనికోసం చేస్తున్నాడు? అతడు ఇంద్రత్వం కోసమా? ఇంద్రత్వాన్ని కోరుతున్నాడా? సూర్యత్వాన్ని ఆపేక్షిస్తున్నాడా? కుబేరత్వాన్ని వాంఛిస్తున్నాడా? వరుణత్వాన్ని అభిలషిస్తున్నాడా? చంద్రత్వాన్ని ఆకాంక్షిస్తున్నాడా? ఇవి ఏవి కూడా మాకు తెలియదు అంటున్నారు దేవతలు. ఇంద్రుడు అంటున్నాడు ఇంద్రత్వం కోసం చేస్తున్నాడా దేవుడు ధ్రువుడు? కుబేరుడు అంటున్నాడు కుబేరుడు కోసం కుబేరత్వం కోసం చేస్తున్నాడా? ఆ స్థానాన్ని పొందాలని చేస్తున్నాడా ధ్రువుడు తపస్సు అని దేవతలందరూ కూడా విష్ణుమూర్తికి ప్రాధేయపడుతూ తదస్మాకం ప్రసీదేశ హృదయ హృదయాచ్ఛల్య ముద్ధర ఉత్తానపాద తనయం తపసః సన్నివర్తయ అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర ఆపుకుందాం మనం. తర్వాత భగవంతుడు మాట్లాడతాడు. ఎంత చక్కనైనటువంటి మాట్లాడతారో విష్ణుమూర్తి. భగవంతుడు అన్నటువంటి ఆయన బా మా నోటి నుంచి వచ్చినటువంటి వాక్కు ఎలా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం వచ్చే ఘట్టాలలో చేద్దాం. మాకు పరమేశ్వర ప్రసన్నుడు కమ్ము, మా హృదయాలలో గుచ్చుకున్న శల్యాన్ని తీసివేయి, అలాగే ఆ ఉత్తానపాదానందుని తపస్సు నుంచి మళ్లించు అని సురులు దేవతలతో దేవతలందరూ కూడా విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు అన్న ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ఈ తర్వాత వచ్చే ఘట్టాలలో భగవంతుడు మాట్లాడినటువంటి మాటలు, ఆ ధ్రువుడికి ఆ విష్ణుమూర్తి తాలూకా భగవద్ దర్శనము, ఆ భగవద్ దర్శనం తర్వాత ధ్రువుడు భగవంతుణ్ణి వేనోళ్ల పొగడాలని స్తుతించాలని తాపత్రయం పడేటటువంటి ఆ తాపత్రయము, ఇవన్నీ ఎలా ఉంటాయో వచ్చే ఘట్టాలలో తెలుసుకుందాం. ధ్రువుడు తాలూకా మనస్సు ఎంత నిశ్చలంగా ఉండి తపస్సు చేశారో మనం కూడా పూజలు చేసేటప్పుడు కానీ దాన దాన ధర్మాది క్రియలు చేసేటప్పుడు కానీ అంత నిశ్చలమైనటువంటి మనస్సుతో చేయాలి అని మన జీవితానికి దీన్ని అన్వయం చేసుకొని విష్ణు పురాణాన్ని మీరందరూ వినండి, తరించండి. అలాగే పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారు, ఈ ముఖ్యంగా వీడియోని షేర్ చేస్తారు, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపిస్తారు. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.